మోహన్ రెడ్డి సంపద సృష్టికర్త ఏకంగా లక్షా పదివేల కోట్ల రూపాయలు సంపద సృష్టించాడంట చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాని అంతా ఆవిర్ చేస్తాడని చెప్పేసి నీ వార్త సారాన్సన్నమాట ఒకసారి చదివి వినిపితాను చూడండి చారిత్రక నిర్ణయాలతో సంపద సృష్టించాం చంద్రబాబు పాలనలో సంపద ఆవిరైంది నువ్వు సృష్టించిన సంపద ఎక్కడుందో ఎక్కడ దా ఎవరికి ఎవడికి ఇచ్చేసావో ఇవాళ్ళు కూడా ఇవ్వగడానికి అర్థం కానీ రాష్ట్ర అప్పులు చూస్తేనేమో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు ఇక నువ్వు చూస్తానేమో సంపద సృష్టించేసాను ఎరగ తీసేసాను ఒకవేళ సృష్టించి ఉంటే కనుక ఎక్కడ తీసేసామన్నా ఇప్పుడు నాదన్న చెప్పు మనం ఏం చేసామని ఏం సృష్టించామని వచ్చేప్పుడు ఇక్కడ చూడండి సికీతో కారు చౌకగా యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేయడం ద్వారా లక్ష పదివేల కోట్ల రూపాయలు ఆదా చేసాం ఇది సంపద సృష్టి కాదా కాదు మన దగ్గర ఉన్నదాన్ని ఆదా చేయడం సృష్టి అంటారు సంపద సృష్టి అంటారు మన దగ్గర లేని సంపదని మనం సంపాదించుకుంటే దాన్ని సంపద సృష్టి అంటారు అని ప్రజలు గుర్రెలు చేయమక్క ఇవి సంపద సృష్టి నేను చారిత్రక నిర్ణయాలు తీసేసుకున్నాను రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది ఎక్కడికి తీసుకెళ్ళా రాష్ట్రాన్ని ఎక్కడున్న రాష్ట్రాన్ని అక్కడే ఇంకా ఉంచేవానక్కి తీసుకెళ్లిపోయావన్న ఒక పాతికేళ్ళు నీ హయాంలో రాష్ట్రం అభివృద్ధి పరంగా ఒక పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అన్న ముందుకు కాదు వెనక్కి వెళ్ళింది రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేది కాదు మీరు బాగా గమనించండి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా నేను ఆ పథకం ఇచ్చా నేను ఈ పథకం ఇచ్చా నేను ఒక క్యాలెండర్ డిజైన్ చేసుకున్నా పలానా తారీఖున పలానా పథకం ఇద్దామని చెప్పేసి అని నేను అప్పుడు బట్ట నొక్కేసా నేను ఇప్పుడు బట్ట నొక్కేసా అని మాట్లాడతాడు తప్పితే నేను ఫలానా పరిశ్రమ తీసుకొచ్చా ఆ పరిశ్రమ ద్వారాగా అక్కడ ఒక వెయ్యి మంది యువతకే ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి అని ఏ రోజైనా చెప్పాడా అని ఏ రోజైనా చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి కానీ జగ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే మేము రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చాము పెట్టుబడులు తీసుకొచ్చాము అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాము రాష్ట్ర ఆదాయాన్ని పెంచాము అని ఏ రోజైనా ప్రెస్ మీట్లో చెప్తాడా ఏ రోజు చెప్పడం మీరు బాగా కావాలంటే ఎన్నిసార్లు అయినా చూడండి ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ళు అదే పని చేశాడు అంటే గత ఐదేళ్ళు కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు అనుకోండి బహిరంగ సభలే ఆ బహిరంగ సభలో చెప్పిన అదే మాట ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన మొట్టమొదటిగా వచ్చేది ఏంటి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ఇవ్వాలి కాదని అట్లా వాటితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా ముఖ్యమన్నా రోడ్లు వేయాలి పరిశ్రమలు తీసుకురావాలి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి అంటే మన రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా ఉద్యోగాల కోసం పెట్టే బయట సర్దుకొని పక్క రాష్ట్రాలు పారిపోకూడదు కదన్నా ఇప్పుడు తెలంగాణ ఉందన్న ఉదాహరణకు హైదరాబాద్ తీసుకో మెజారిటీ ఉండేది అక్కడ యువత అంతా కూడా మన వాళ్ళే ఎక్కువ ఉద్యోగాలు చేసుకున్నట్లు అలాగే మన వాళ్ళు కర్ణాటక బెంగళూరు వెళ్తారో తమిళనాడు వెళ్తారో ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు తప్పితే ఇతర రాష్ట్ర యువత ఎవరైనా సరే ఉద్యోగం చేయడానికి ఏపీకి వస్తున్నారన్నా లేదు మనం ఆ విధంగా అడుగులు వేయలేకపోయాం ఐదు సంవత్సరాలు అధికారులు ఉండి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించి ఆయన హయాంలో రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు రాగానే తరివేడి మొదలుపెట్టి ఒకటే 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 సో నువ్వు నిలబెట్టావంటే అది కూడా లేదు ఉదాహరణకి లూలుమాలు తీసుకుంటాయి ఇవాళ చెన్నైలో ఉంది ఇలాంటి ఎన్నో చేసి నువ్వు సంపద సృష్టించేసాను నేను ఎరగదీసేసానంటే చాలా చండాలంగా చాలా చిరాగ్గా ఉంది ముఖ్యం ఏంటంటే సోషల్ మీడియా గురించి మాట్లాడాడు ఏమని సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సోషల్ మీడియా సోషల్ మీడియాలో పోస్టులపై పీడి యాక్ట్ పెడతారా తప్పదన్న కఠినంగా శిక్షించకపోతే ఇంట్లో మహిళల్ని అంటే అది ఎవరింట్లో మహిళలైనా సరే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు పేర్లు చెప్పుకోవచ్చు వార రవీందర్ రెడ్డి గారు కావచ్చు ఆ ఇంటూరు రవికరణ్ కావచ్చు ఆ పంచి ప్రభాకర్ గారు ఇంకా మీ అనుచరుడు మీ శిష్యుడు బోరగడ్డి గారు అలాగే శ్రీరెడ్డి వీళ్ళందరూ కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా రెచ్చలవిడిగా రెచ్చిపోయారన్న చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో విధానపరంగా ప్రశ్నించారంటే కాదు అమనాభూతులు ఆ బూరుగడ్ అనిల్గా అయితే ఏకంగా పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యులు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళ కూతుర్ని ఉద్దేశించి బహిరంగంగా మానభంగాలు చేస్తామని మాట్లాడిన వ్యక్తి మాట్లాడితే నీ పేరు చెప్పి నాయన గారు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి అని నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజు కూడా ఆ ఎదవాళ్ళ మాట్లాడటం కరెక్ట్ కాదు వాడి పని ఏదో ఒక కేసు పెట్టి అంటే అప్పుడు కానీ ఇది కంట్రోల్ అవ్వదు అలా మాట్లాడకూడదు ఎవరు కుటుంబ సభ్యులైనా కుటుంబ సభ్యులే మన ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు ఆ విధంగా మాట్లాడితే మనం ఎంకరేజ్ చేయకూడదు అని ఖండించకపోగా ఆ బోకేదోకి సెక్యూరిటీ ఇచ్చేడండి గన్మెన్లు ఇచ్చేయండి బోరుగడ్ డన్నీలు గడికి ప్రభుత్వం గన్మెన్ ఇచ్చింది మరి నువ్వు ప్రోత్సహించినట్టు కాదా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఆదేశించేమని మీరు బూతులు తిట్టాడు అని చెప్పేసి అని నువ్వు ఎమ్మెల్యేలని బూతులు తిట్టమన్న వ్యక్తివి నువ్వు కింద సోషల్ మీడియా సైన్యాన్ని ఏ విధంగా ఊసుకొనిపోతులేకపో మేము ఊహించలేమా మాకు తెలియదా ఏదా రాష్ట్రం మొత్తం ఉన్నారు బోర్గడ్డగడ్ ఏం మాట్లాడాడని అని వాళ్ళకి సెక్యూరిటీ దేనికి ఇచ్చారాయా ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాల్సినంతగా అది పీకి పోడ్చింది ఏముందో బూతులు మాట్లాడినది కా వదిలేసి పీడియాక్టులు పెడతారా కేసులు పెడతారా అరెస్టులు అని మరేం చేయాలయా కాస్త కూడా ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారా ఆ శ్రీరెడ్డి ఒక్కొక్కరిని పిసికేస్తాం పొడిచేస్తాం నలిపేస్తాం డైరెక్ట్గా అని కూడా మాట్లాడింది మళ్ళీ మేము వస్తే ఒక్కరిని కూడా ఉంచము ఎరగదీసేస్తాము లకారాలతో సంబోధించేసి ఆ సోదారానే కావచ్చు ఒకటి కాదు ఇద్దరు కాదన్న నీ హయాంలో నీ సోషల్ మీడియా సైన్యం ఏదైతే ఉందో అలా చేసింది అరాచకం మాట మనం ఇక్కడ వర్ణించలేము అవన్నీ చెప్పదు నువ్వు నువ్వు ఒకే సింపుల్గా ఒకే సమాధానం చెప్పు బోరుగా డానియల్ గారికి నీకు ఉన్న సంబంధం ఏంటి వాళ్ళకి ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఏముంది దేనికి కల్పించారయ్యా ప్రజల సొమ్ము కదా వాళ్ళకి జీతం ఇచ్చేది సెక్యూరిటీకి అంటే నీకు అనుగుణంగా మాట్లాడి ఎవరైనా ప్రశ్నిస్తే లేదంటే చంద్రబాబు నాయుడు గారును లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టినందుక వాళ్ళను బాగా బూతులు తిడుతున్నాడు వీడికి అదనంగా సెక్యూరిటీ కల్పించండి ఇంకా నాలుగు బూతులు ఎక్కువ తిడతాడు అన్నందుక ఎవరండి మీకు చెప్పింది పైగా వాళ్ళ సోషల్ మీడియాలో కేసుల గురించి పెద్ద బాధపడిపోతున్నాడు అన్న నీ కుటుంబ సభ్యులు అంటే నీకు నిప్పు తెలిసేదన్నా మళ్ళీ